Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. కువైట్ వాళ్ళు యాటను కోసుకొచ్చి ఎలా ఎలా ఎంతెంత ముక్కలు ఉంటాయో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. బయట నుండి కోపించుకొని ఎలా ప్యాక్ చేసుకొని వస్తారో చూపిస్తాను. కువైట్లో అయితే అలా చేసుకొని వస్తారనమాట. మీకు కూడా చూపిస్తాను, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా, అందుకనేసి చూపిద్దామనేసి నేనైతే ఇప్పుడు యాటను కోసుకొచ్చారు మా ఇంట్లో, మీకు కూడా చూపిద్దామని. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, ఇప్పుడు చూపించి పెడదామనేసి చూస్తున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చిన్న బిట్టే అనమాట, మూడు నిమిషాల వీడియో, కట్ చేయకుండా చూడండి. ఇక్కడ లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. అలా ప్యాక్ చేసుకొచ్చారు, పైన కవర్ పెట్టి దో అన్నీ అలాగా ఒక యాటని అయితే కోసుకొని వచ్చారనమాట. అన్నీ చూపిస్తాను చూడండి ఎలా ప్యాక్ చేసుకొచ్చారు. ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక రోజుకు సరిపడేలాగా అనమాట. కేజీ మటన్ పైనే ఉంటుంది. ముక్కలు పెద్ద పెద్దవి, ఒక్కొక్క దాంట్లో నాలుగైదు ముక్కలు అలా ఉన్నాయన్నమాట. ఇదో చూడండి, అన్నీ ఇంకంతే. అలాగే చూడండి, అదైతే గుండెకాయ. ఇదో చూడండి, అన్నీ చేసు అలా ప్యాక్ చేసుకొచ్చారు. నేనైతే ఇంక ఇప్పుడు అవన్నీ సర్ది ఫ్రిడ్జ్లో. మామూలుగా అయితే మా ఇంట్లో యాటను గొర్రెలు ఉన్నాయి మాకు, కోసుకొచ్చేవాళ్ళు ఏమో ఇప్పుడు బయట తెచ్చారు కోపించుకొని. ఇదో చూసారా, ఒక యాట అనమాట, చిన్నదిగా ఉన్నట్లుంది, ఒక ఆరు ఏడు కేజీలు ఉంటుంది అనమాట. ఇదో చూడండి, అదైతే గుండెకాయ అనమాట. ఇంకా అలా ప్యాక్ చేసుకొని వచ్చారు. ఇదో ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, డీ ఫ్రిడ్జ్లో. ఇదో చూడండి, డీ ఫ్రిడ్జ్లో ఫుల్గా ఉన్నాయి చూడండి, కోళ్ళు కానీ అన్నీ చూడండి, సందు లేకుండా. ఇంకా అవన్నీ ఎక్కడ అక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఇంకా రోజు కావాలన్నప్పుడు ఒక్కొక్కటి తీసి చేస్తాను అనమాట. ఒకరోజు చికెన్, ఒకరోజు రొయ్యలు, ఒకరోజు చేపలు అన్నీ ఉన్నాయన్నమాట అందులో. ఇదో చూడండి, ఇంకా తావలేక అక్కడ ఒకటి ఒకటి పెడుతున్నాను అనమాట. చూసారు కదా కువైట్ వాళ్ళు ఎలా యాటను కోసుకొచ్చుకుంటారు, ఎలా ప్యాక్ చేసుకుంటారో మీకు కూడా చూపించాను కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి, తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను అందరికంటే ఏ వీడియో పెట్టినా అందరికంటే ముందుగా మీరు చూడొచ్చు అన్నమాట. ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. ముందు మీరు ఇచ్చే లైక్ వల్ల ముందుకెళ్తుంది. ఈరోజు అయితే ఆ రెండు ప్యాకెట్లు చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. డబుల్ బీన్స్ ఉంటాయి కదా, వైట్ బీన్స్, అవి వేసి చేస్తున్నాను అనమాట. అదో అవి రెండు ఫ్రెష్గా కోసుకొచ్చారు ఇప్పుడే కదా, అందుకని అవి రెండు చేస్తున్నాను. వాళ్ళకి మరక్కి వైట్ రైస్ అనమాట. ఆ గింజలు చూపిస్తాను చూడండి, అవి డబుల్ బీన్స్ గింజలు అనమాట. అవి వేసి కర్రీ చేస్తున్నాను అనమాట. ఓకే.